నమస్కారం, నేను మిస్ సిఎస్. పార్లమెంట్ ఎన్నికలు ముగిసే వరకు కోడ్ అమల్లో ఉండగా telangana రాష్ట్రంలో ప్రజలకు అందే పథకాలు ఏవి, ఆగిపోయే పథకాలు ఏవి అన్న వివరాలను మీకు అందిస్తాను. ఇక్కడ మనకు పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ అనేది జూన్ నాలుగవ తేదీతోటి మనకు ముగుస్తుంది. అంటే ఆ రోజు ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు వెలువడతాయి. దాదాపుగా డెబ్బై ఐదు ఎనభై రోజులు ఈ కోడ్ అమల్లో ఉంటుంది. ఈ అమల్లో ఉన్నప్పుడు మనకు ఏ పథకాలు అందుతాయి, ఏ పథకాలు ఆగిపోతాయి అంటే ఇక్కడ aasara పెన్షన్లు, aasara పెన్షన్లు దీర్ఘకాలంగా మనకు రావడం జరుగుతుంది కాబట్టి ఈ దీర్ఘకాలంగా ఉన్నటువంటి స్కీములు ఆగిపోయే పరిస్థితి అనేది ఉండదు. కాబట్టి ఈ aasara పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారికి ఎలాంటి డోకా లేదు, దీనికి ఎన్నికల కోడ్ వర్తించదు. వీరికి నెల నెల aasara పెన్షన్లు రావడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ కొత్త పెన్షన్లను అంటే కాంగ్రెస్ ప్రభుత్వము చేయూత పథకం ద్వారా కొత్త పెన్షన్లను మంజూరు చేస్తామని చెప్పింది. ఆ కొత్త పెన్షన్లు మాత్రము ఎలక్షన్ కోడ్ ముగిసే వరకు ఇస్తామని మన కాంగ్రెస్ పార్టీ ప్రకటన చేయకూడదు, ఇవ్వకూడదు. ఇది మనకు ఎన్నికల కోడ్ నిబంధనలోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి కొత్త పెన్షన్లు వచ్చే అవకాశం అనేది లేదు. ఆ తర్వాత ఇప్పటికే ప్రారంభమైనటువంటి రెండు వందల యూనిట్ల విద్యుత్ కానివ్వండి, ఐదు వందల గ్యాస్ సిలిండర్ పథకం కానివ్వండి, ఇవి కంటిన్యూషన్గా అమలు కావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్లు లేటెస్ట్గా ఈ పథకాన్ని మనకు పదకొండవ తేదీన ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం అనేది జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులను ఎంపిక చేయడానికి గ్రామ సభలు నిర్వహిస్తామని తెలియజేశారు. కాబట్టి ఇక్కడ గ్రామ సభలు నిర్వహించడం అనేది ఎన్నికల నిబంధనలోకి వస్తుంది. ఈ లబ్ధిదారులను ఎంపిక చేయడానికి గ్రామ సభలు నిర్వహించకూడదు. కాబట్టి ఇప్పట్లో ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లబ్ధిదారులను గుర్తించడం అనేది జరగదు. ఎన్నికలు ముగిసే వరకు కూడా ఈ పథకము ఆగిపోయే పరిస్థితులు అనేవి ఉన్నాయి. ఇక తర్వాత కొత్త రేషన్ కార్డులు మనకు లేటెస్ట్గా ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందన్న ఒక రెండు రోజుల ముందే ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని, అర్హులైనటువంటి వారందరికీ ఇస్తామని ప్రకటించింది. కానీ నోటిఫికేషన్ ఆన్లో ఉండగా, ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చే పరిస్థితి అనేది ఉండదు. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులు కూడా మనకు ఎన్నికల కోడ్ ముగిసే వరకు వచ్చే అవకాశం అనేది లేదు. ఆ తర్వాత రైతు బంధు, ఈ రైతు బంధు పథకం కూడా చాలా సంవత్సరాల నుంచి అమలులో ఉంది. కాబట్టి ఇప్పటికే కొంతమందికి రైతు బంధు డబ్బులు జమ చేశారు. ఇంకా కొంతమందికి జమ చేయవలసి ఉంది. వారికి ఎలాంటి డోకా లేదు. గవర్నమెంట్ ఈ రైతు బంధు డబ్బులను జమ చేయడానికి మనకు ఎన్నికల కోడ్ అనేది అడ్డు రాదు, వారికి జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత మహాలక్ష్మి పథకం ఎప్పుడు అమలు చేస్తారు అని చాలామంది మిత్రులు అడుగుతున్నారు. ఈ పథకం కోసం చాలామంది మహిళలు ఎదురు చూస్తున్నారు. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఇచ్చేటువంటి ఇరవై ఐదు వందల రూపాయల స్కీమ్కు సంబంధించి ఎలక్షన్ కోడ్ నిబంధనలు అనేవి అడ్డు వస్తాయి కాబట్టి ఈ కోడ్ ముగిసే వరకు ఈ పథకం అమలయ్యే ఛాన్సెస్ అనేవి లేవు. ఎన్నికలు ముగిసిన తర్వాత ఈ పథకం ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు కొన్ని దీర్ఘకాలంగా ఉన్నటువంటి పథకాలకు ఎలాంటి డోకా ఉండదు, కానీ కొత్త పథకాలు అమలు జరగవు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.